నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. అయితే ఈరోజు మన వచ్చేసి ఇక్కడ కోసిగి మండలం కోసిగి గ్రామానికి కర్నూలు డిస్టిక్ రావడం అయితే జరిగి కోసిగి గ్రామానికి రావడం అయితే జరిగిందనమాట. అయితే ఇక్కడ వచ్చేసి మేజర్గా ఏంటంటే పత్తి సాగు చేసే ఒక ఫార్మర్ దగ్గరికి రావడం జరిగింది. పత్తి పంట అనేది చాలా బాగుంది. ఇతను వచ్చేసి ఇప్పుడు స్ప్రే చేసిన మందుల గురించి, వాటి యొక్క రిజల్ట్స్ గురించి, ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించారని చెప్పేసి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే ఉంటుందన్నమాట. అయితే వీడియో చివరి దాకా చూడండి. అదేవిధంగా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఒక రైతు ద్వారా మీకు తెలియడం తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. అది అయితే నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అన్న. మల్లికార్జున అన్న.
మల్లికార్జున. ఎక్కడ మనం ఉండేది ఇప్పుడు ప్రదేశం ఇది?
కోసిగన, కోసిగి నెలకోసి దగ్గర, నెలకోసి దగ్గర గ్రామం దగ్గర అన్న.
కోసిగి గ్రామం దగ్గర. ఇది ఎన్ని ఎకరాలు మీరు పత్తి సాగు చేస్తున్నది?
నా మూడున్నర ఎకరాలన్న, మూడున్నర.
మూడున్నర ఎకరాలు. ఎన్ని రోజుల పంట ఇది?
ఇది నలభై ఒక్క రోజు పంట.
నలభై ఒక్క రోజుల పంట.
నలభై
మీరు ఎన్నిసార్లు మందు స్ప్రే చేశారు దీనికి?
అన్న. రెండు సార్లు చేసినామన్న. ఇంతకు ముందు కొట్టింది అన్న కొట్టినాడు, తెలియలేదు.
ఓకే,
నాన్న తెచ్చి అన్న కృష్ణ దాంట్లో తెచ్చి ఇది చేసినాము.
రెండో స్ప్రే చేసినారు. మందులు ఎన్నిసార్లు మందులు పెట్టినారు కింద అడుగు?
రెండో స్ప్రే రెండు సార్లు అన్న, రెండు సార్లు అన్న, రెండు సార్లు.
రెండు సార్లు అడుగు మందులు పెట్టినారు. అవునా? ఇది నలభై రోజుల పంటనా?
నలభై రోజులు పంట.
ఎంత డిస్టెన్స్ ఎంత పెట్టినారు సాలుకు సాలుకి ఇది?
మూడు జాళ్ళు అంటే ముప్పై ఐదు ఇంచులు, ముప్పై ఐదు ఇంచులు.
ముప్పై ఐదు ఇంచులు. ముప్పై ఐదు ఇంచులు ఉంటుంది.
అది
ఇప్పుడు మీరు ఈ మందు స్ప్రే చేసి ఎన్ని రోజులైంది?
పదకొండు రోజులు అవుతుందన్న, పదకొండు రోజులు అయింది.
పదకొండు రోజులు అయిందా? అంతకుముందు మీకు పొలం ఎంత ఉండే అంటే మీరు స్ప్రే చేసేటప్పుడు?
కొంచెం కొంచెం తక్కువ ఉండేనా, హైట్ తక్కువ ఉండే, దోమ మామూలు పేను ఉండేనా, మొత్తం క్లియర్గా అయిపోయిందన్న.
హైట్ తక్కువ ఉండేనా? ఉండేనా? అయిపోయిందా?
చెట్టు గిట్టు బాగుంది చాలా.
అప్పుడు అంతకుముందు ఎక్కువ ఉండేనా పేను జిగి అట్లాంటి సమస్యలు?
జిగి ఏం లేకుండా నాకు కనబడలేదు, కానీ పేను తెల్లదోమ అంటే ఉండే లైట్గా మొత్తం వేసిందన్న.
ఓకే, లైట్గా ఉండేనా? ఇది స్ప్రే చేసిన తర్వాత ఇది స్ప్రే చేసిన తర్వాత మొత్తం క్లియర్.
ఈ స్ప్రే వేసిన తర్వాత చెట్టు పెరిగింది, అంతా ఇదైందన్న.
చెట్టు పెరగడం అంటే కూడా మనకి అంటే కొన్ని మందులు కొడితే ఏమవుతుందంటే చక్కగా చెట్టు పెరుగుతూ పోతుంటుంది.
పంగలు పెరిగింది. అవునా, ఇది పంగలు ఎక్కువ పెరిగింది.
మనకు బ్రాంచెస్ రావాల.
అవు
పక్కన కొమ్మలు వచ్చినప్పుడు ఎప్పుడైనా కానీ రైతుకి దిగుబడి అనేది పెరుగుతుంది. ఈ విధంగా ఈ విధంగా ఎన్ని కొమ్మలు వచ్చాయి చూడు, ఇట్లా సైడ్ బ్రాంచెస్ అనేవి ఎక్కువ ఎన్ని వస్తే మనకి దిగుబడి అనేది పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది.
అవునా, అవునా, అవును దిగుబడి అదే అన్న.
కొన్ని మందులు ఉంటాయి స్ప్రే చేసిన తర్వాత మనకి గ్రోత్ ఒకటి ఎక్కువ వస్తూ ఉంటాయి.
అవునా,
అంటే ఈ కొమ్మ కొమ్మకి మధ్యలో గ్యాప్ అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది.
అవునా, అదే అన్న.
అట్లా వచ్చే మందులు కొట్టడం వల్ల మనకు గ్రోత్ ఒకటే కనిపిస్తుంది, దానివల్ల రిజల్ట్ వచ్చిందని చెప్పి అనుకుంటాడు.
అవును,
కానీ రైతు రైతు ఎప్పుడైనా సరే మందు కొడితే అబ్జర్వ్ చేయాల్సింది ఏమంటే ఈ పక్క కొమ్మలు అనేవి బాగా రావాలి, మనకి బ్రాంచెస్ బాగా రావాలి, దాంతోపాటు మొక్క క్వాలిటీ బాగుండాలి.
అవును, అవును, అదే అదే పక్కకు క్వాలిటీ బాగుండాలా మనకి ఇది.
కొట్టిన తర్వాత చెట్టు అనేది కళ అనేది బాగుండాలి మనకి, అది బ్రాంచెస్ బాగా రావాలా.
అదే కదన్న.
దాంతోపాటు మనకి ఈ సమస్యలు దాంట్లో పచ్చదోమ కానీ నల్లి కానీ అలాంటివి ఉంటే కూడా క్లియర్ అవ్వాలి.
నల్లిగా. అవును,
అది ఎక్కడ తీసుకున్నారు మందు ఇది మీరు?
కృష్ణ అన్న దాంట్లోనన్న, వెంకట కృష్ణ.
వెంకటేశ్వర ట్రేడర్స్ కృష్ణ కోసిగి డీలర్ దగ్గర తీసుకున్నారు.
అవునా, డీలర్. అవునా,
అయితే ఎక్కువ శాతం ఈ మందులు కూడా ఏమవుతున్నాయంటే ఇప్పుడు మనము రిజల్ట్స్ బాగున్నాయి, ఎక్కువ శాతం రైతులు వాడుతున్నారు కాబట్టి మనకు నకిలీ వస్తున్నాయి, ఫేక్ వస్తున్నాయి.
అవును, అవునా, అవును,
కాబట్టి మనం చెప్పే షాపుల దగ్గర మాత్రమే తీసుకోవాలి. ఈ కోసిగి సరౌండ్లో మనకి వెంకటేశ్వర ట్రేడర్స్లో మాత్రమే, కృష్ణ డీలర్ దగ్గర మాత్రమే దొరుకుతుంది.
అంటాను. అవును,
వేరే చోట ఎక్కడ దొరికినా కూడా నకిలీవే ఈ కోసిగి సరౌండింగ్లో.
అవును, సరే
కాబట్టి అక్కడికి వెళ్ళి మాత్రమే తీసుకోండి. జేటీ అగ్రిటెక్వి మీకు.
సరే.
ఇది స్ప్రే చేసుకున్నారు కాబట్టి రిజల్ట్ బాగుంది మీకైతే.
బాగుందన్న.
మనకి ఈ మొక్క క్వాలిటీ కానీ
మనకు వరకు అయితే క్వాలిటీ మొన్న మొత్తం బాగుందన్న. క్వాలిటీ మాత్రం బాగా వచ్చేసింది, బాగా వచ్చేసింది,
బాగా వచ్చేసింది. ఓకే, బాగుంది ఇది రిజల్ట్ స్ప్రే చేసిన తర్వాత అయితే.
బాగుందన్న.
అన్న మీరు మీరు కూడా ఇప్పుడు ఫార్మర్స్కి రికమెండ్ చేసి మందులు ఇస్తూ ఉన్నారు కదా, రైతుల ఫీడ్బ్యాక్ ఏ విధంగా ఉంది?
రైతులు చాలా హ్యాపీగా ఉన్నారన్న, చాలా హ్యాపీగా ఉన్నారు.
హ్యాపీగా ఉన్నారా? మీరు కూడా మందులు ఇచ్చిన తర్వాత వెయ్యి ఫీల్డ్లు కూడా చూస్తుంటారు.
అవును,
సరే, ఇంతకుముందు మీరు ఏదైనా ఎన్నో మందులు ఇచ్చింటారు, కావా కామన్ డీలర్ అని మీరు ఇస్తూ ఉంటారు. కాకుంటే ఇంత ఈ రిజల్ట్స్ మీకు ఎప్పుడైనా సరే అండ్ వేరే మందులు స్ప్రే చేసినప్పుడు చూసారా?
మా రైతులు ఏమంటే ఇప్పుడు ఏడు వందల యాభై ఎకరానికి ఏడు వందల యాభై రూపాయలు దీని ధర.
అవును. దాని ధర దీని ధర ఏడు వందల యాభై ఎకరానికి.
మన మా రైతులు ఏమంటే ఫస్ట్ ఏం అలవాటు పడినా మూడు నష్టం అలవాటు పడినారు.
అవును
మూడు వందలు మూడు వందల యాభైలో వస్తుంది ఎకరానికి, ఏడు వందల యాభై ఎందుకు కొట్టాలని.
అవును అవును.
ఇది ఇది వాడిన తర్వాత చాలా సంతోషంగా మరి రిపీట్గా పక్క రైతులు పది మంది చెప్తున్నారు రైతు
ఓకే ఓకే ఓకే. దాన్ని వాడి స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్కి.
అది రిజల్ట్కి.
అవునవును
మేము కానీ మాకు సంతోషంగా మేము రైతుగా డబ్బులు ఏమంటే కానీ కొట్టుకోపోయినా తర్వాత కొట్టిన తర్వాత ధైర్యంగా ఇస్తున్నాం మేము కూడా.
అవునా. అంత ధైర్యంగా మీకు ఇవ్వడానికి కూడా కాన్ఫిడెంట్ వచ్చింది దానిపైన.
కాన్ఫిడెన్స్ వచ్చింది దీనిపైన.
ఎందుకంటే ఇప్పుడు డీలర్ ఒకసారి రికమెండ్ చేసిన తర్వాత రిజల్ట్ వస్తేనే తర్వాత మీ దగ్గర మళ్ళీ రైతు వస్తాడు, లేకపోతే రాడు.
అవును, రాడు రాడు.
కాబట్టి మీకు కూడా దాని మీద దాని మీద అంత కాన్ఫిడెంట్ అయితే కలిగింది.
అవును.
అది తర్వాత కూడా ఇప్పుడు పూత స్టార్ట్ అయింది కాబట్టి నువ్వు ఈ మన పురుగుకు సంబంధించిన మందులు స్ప్రే చేసుకో. అదే తర్వాత మనకి ఇదే జేటీ అగ్రిటెక్లోనే జేటీ కాట్ అని చెప్పేసి వస్తుంది మీకు.
అవునా, పురుక్కే
అది పూతకి పూత రాలకున్నట్టుగా పూత బాగా రావడానికి మా పురుగుకి దాంట్లోన డెసిస్ లాంటిది కలుపుకొని కరాటే అట్లాంటిది కలుపుకొని స్ప్రే చేసుకున్నా కూడా రిజల్ట్ బాగుంటాయి.
అదే మగ్గులో పురుక్కి మెయిన్.
ఎందుకంటే నీ పూత స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడు పురుగుకి సంబంధించిన మందులు స్ప్రేయింగ్ చేసుకుంటేనే ఇప్పటి నుంచి నువ్వు ఆ గులాబీ రంగు పురుగు నుండి అధిగమిస్తే మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది అన్నమాట.
అదే మంచిది.
ఇది ఈ రైతు చెప్తున్నది. ఇప్పుడు ఈ మందు స్ప్రే చేసిన తర్వాత రైతు ఈ పచ్చదోమ కానీ నల్లి కానీ అన్ని కానీ క్లియర్ అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. లీటర్ నీటికి ఒక రెండు ఎంఎల్ చొప్పున కలిపి స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. దీని ద్వారా తక్కువ ధరలోనే మంచి ఫలితాలు వస్తాయని చెప్పేసి రైతులు చెప్పడం అయితే జరుగుతుంది. దీన్ని ఇలాంటి మందులు స్ప్రే చేసుకోవడం వల్ల మనం తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి కూడా సాధించడానికి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మన డీలర్ కూడా చెప్పడం జరుగుతుంది. చాలామంది రైతులకు వాళ్ళు రికమెండ్ చేసిన తర్వాత కూడా మంచి ఫలితాలు అయితే ఉన్నాయి. ఒక మంచి ఏదో బ్రాండెడ్ మందు కాస్ట్లీ మందు కొట్టినంత రిజల్ట్స్ అయితే వస్తున్నాయని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతులు స్ప్రే చేసుకోవచ్చు. ఎందుకోసం అంటే మనం ఫీల్డ్లో ఖచ్చితంగా రైతు యొక్క రిజల్ట్స్ చూసిన తర్వాత ఏదైనా సరే మీకు చెప్తా ఉంటాము. ఇవేవో మీరు మిగతా బయో మందులు కొట్టిన మాదిరిగా ఉంటుందని చెప్పేసి కూడా ఎవరు రైతులు అపోహలు పెట్టుకోవద్దు. ఎందుకంటే చాలామంది రైతులు ఏమనుకుంటున్నారంటే బయో మందులు ఇవి కొడితే మనకు ఎక్కువ శాతం గ్రోత్ వస్తాయి, తర్వాత పూత రాదు అది రాదు అని చెప్పేసి అంటూ ఉంటారు. కాబట్టి ఎలాంటి అపోహలు పెట్టుకున్నట్టుగా స్ప్రే చేసుకుంటే కనుక తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి సాధించుకోవచ్చు అని చెప్పేసి అయితే చెప్పవచ్చు అనమాట. ఈ సమాచారం తెలియజేసినందుకు రైతుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thanks అన్న.
Thanks అన్న.